అంతే లాంగ్ సేపు కూడా ఫోటో తీసుకున్నాను.
విజువల్ సపరేట్ ఒకటి తీసుకోవాలి.
విజువల్స్ వద్దు, ఫోటో కావాలి.
ఫోటో అటు ఫోటో
ఆనంద్ చెప్తా.
ఫోటో వీడియో తీపిస్తాను ఒక ఐదు సెకండ్.
తొందరగానే.
మొన్న అనుకుంటా మా సోదరుడు స్థానిక శాసనసభ్యులు విరూపాక్షి గారు కొన్ని విషయాలు మాట్లాడారు. అందులో ముఖ్యంగా నేను ఆయన మాట్లాడిన కొన్ని విషయాలు అన్నీ కూడా వివరిస్తా. ముందుగా రోడ్ల గురించి మాట్లాడారు. రోడ్ల గురించి ఏం మాట్లాడాడు? వళగుంద రోడ్డు ముప్పై కిలోమీటర్లు పోవాలంటే కఠినంగా ఉంది, మళ్ళా రోడ్డు ఎందుకు చేయలేకపోయారు, టెండర్ కూడా క్యాన్సిల్ చేయించారన్నారు. విలేకరుల ముందు నేను ఒక నిజం చెప్తున్నా, రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ మార్చిలో ఆ రోడ్డు శాంక్షన్ చేసింది మనమే. రోడ్డు ఒకసారి శాంక్షన్ చేస్తే ఒక కాంట్రాక్టర్ దాన్ని విధి విధానంలో రావాలంటే ఒక కనీసం ఆరు నెలలు ఎనిమిది నెలలు అవుతుంది. అంతలోపల ఎలక్షన్ కూడా వచ్చింది, ఆగిపోయింది. మరి వీళ్ళు ఏమి చేశారు ఐదేళ్ళు ఆ కాంట్రాక్ట్? ఆ కాంట్రాక్టర్ కూడా రెడ్డినే. మనకి ఏ కుల మతాలు లేకుండా మనం ఎవరు కాంట్రాక్టర్ వేస్తే వాళ్ళకి ఇస్తాం, ఆ రెడ్డినే. మళ్ళీ దాన్ని ఆపింది ఎవరు? వీళ్ళే. వీళ్ళ హయాంలో పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు ఐదు సంవత్సరాలు వీళ్ళ హయాంలో కాంట్రాక్టర్స్ ఎలా అయిపోయినారంటే ఏమి ఏ పని కాకుండా వాళ్ళకి ఫండ్స్ ఇవ్వకుండా నిర్వీర్యం చేసేసారు కాంట్రాక్టర్స్. మరి అలాంటిది వాళ్ళు ఐదేళ్ళు అప్పుడు ఇంకా గుర్తు రాలేదా ఆ రోడ్డు ముప్పై కిలోమీటర్ రోడ్డు వేయాలి అనేది అరవై కోట్లతో శాంక్షన్ అయింది. National Development Bank National Development Bank sanction చేసింది. దానితోటి పన్నెండు వర్కులు కూడా శాంక్షన్ అయినాయి. మరి పన్నెండు వర్కులు ఈరోజు పది వర్కులు క్యాన్సిల్ అయినాయి. ఎందుకు క్యాన్సిల్ అయినది మా శాసనసభ్యులు చెప్పాలి మాకు. మీ ప్రభుత్వం వల్లే పని చేయకుండా జీరో అంటే ఏం ఒక సింగిల్ ఇటుక కూడా ఆడ ఇసుక కూడా వేయకుండా చేసిన దానికి క్యాన్సిల్ చేసింది. మరి ఇంకా రెండు ఎందుకు చేశారు? రెండు అప్పటి రెవెన్యూ శాఖ మంత్రులు, ఆర్థిక శాఖ మంత్రులు బుగ్గన రాజేంద్ర రెడ్డి గారు కాన్స్టిట్యూషన్లో రెండు కొనసాగుతున్నాయి, ఎందుకంటే అవి కొనసాగించారు కాబట్టి. మరి దీన్ని అసలు కొనసాగించలేదే. మన వడగుంద ఒకటే కాదు, ఇంకా తొమ్మిది మొత్తం పది వరకు క్యాన్సిల్ చేశారు. కాంట్రాక్ట్ నా చేత కాదు, దానికి కూడా రీజన్ ఉంది. గతంలో పంతొమ్మిదిలో ఇచ్చిన రేట్లకి ఇప్పటికీ నా చేత కాదు, నేను చేయను అన్నప్పుడు మళ్ళీ క్యాన్సిల్ చేయాలా ఏం చేయాలా చెప్పండి. ఆ విధంగా దాన్ని క్యాన్సిల్ చేశాం. త్వరలో మనం మీరు సర్వనాశనం చేసిన ఆంధ్రప్రదేశ్ ఆర్థిక లోటు చేసిన మీరు చేసిన పనికి మనం సింగిల్ రోడ్డు పద్నాలుగు కోట్లతో త్వరలో శాంక్షన్ అవ్వబోతా ఉంది. డణాపురం నుంచి వడగుంద వరకు త్వరలో పద్నాలుగు కోట్లతో రోడ్డు శాంక్షన్ అయిపోతుంది. ఇవన్నీ కూడా తెలుసుకున్నారా మీరు?
చేసినా కూడా ఊరికే క్యాన్సిల్ చేశారు. మీరు ఐదేళ్ళు ఏం చేస్తారు చెప్పండి? మీ ప్రభుత్వం ఐదేళ్ళు ఉండి ఐదేళ్ళు మరి మేము వచ్చి పది నెలలు పదకొండు నెలలు అయింది, మీరు ఐదేళ్ళు ఏం చేశారు? ఒకసారి ఆత్మవిమర్శనం చేసుకున్నారు ఎమ్మెల్యే గారు. అదేవిధంగా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు ఐదేళ్ళు ఎక్కడైనా సీసీ రోడ్లు వేసిన దాఖలాలు ఉన్నాయా ఆరు మండలాల్లో? మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆరు మండలాల్లో పన్నెండు కోట్లు ఒకసారి శాంక్షన్ చేశాం, మళ్ళా మొన్న ఆరు కోట్లు శాంక్షన్ చేశాం, పద్దెనిమిది కోట్లతో వర్కులు శాంక్షన్ చేశాం. అదేవిధంగా రోడ్డు ప్యాచ్ వర్కులు పాత్ హోల్ ప్రోగ్రామ్ అని చెప్పి దాన్ని కూడా దాదాపు రెండు కోట్ల ఇరవై మూడు లక్షల వర్కులు ఆలూరు తాలూకులో చేశాం. వివిధ ఏ ఊర్లు కావాలన్నా కూడా చెప్తాం మీకు. మొలగవెల్లి రోడ్డు ఒకటి, ఆదోని సిరుగుంప రోడ్డు తొంభై మూడు లక్షలు కాంట్రాక్టర్ బలరాం పనిచేశారు. ఇలా అన్ని చెప్పుకోపోతే దాదాపు రెండు కోట్ల ఇరవై మూడు లక్షలతో పనిచేశాం. అదేవిధంగా మీ హయాంలో మీ ప్రభుత్వంలో దేవరగట్టు ఒక మంచి ప్రాధాన్యత ఎంచుకున్న పిలిగ్రిమ్ సెంటర్, మరి దానికి పోవాలంటే ఈరోజు కర్ణాటక వాళ్ళు, ఆంధ్ర వాళ్ళు, తెలంగాణ వాళ్ళు వస్తారు. సైకిల్ మోటార్ మీద మన చుట్టూ గ్రామాల్లో పోతుంటారు. ఆడవాళ్ళు ఏమైనా గుచ్చుకుని పోతుంటే మనం పౌడర్ పూసుకుని పోయే అవసరం లేదు, ఆ పౌడరే మనకు అయిపోతుంది. మరి అలాంటి రోడ్డుని ఐదేళ్ళు మీరు ఎందుకు శాంక్షన్ చేయలేదు are and below చెప్పండి ఎమ్మెల్యే గారు? మరి ఈరోజు మన ప్రభుత్వం ఆర్థిక లోటు బడ్జెట్ ఉన్నా కూడా మూడు కోట్ల ఇరవై ఐదు లక్షల టెండర్ పిలుస్తా ఉంది ఆ రోడ్డుని, దేవరగట్టు రోడ్డు. ఖచ్చితంగా చేస్తాం. ఏదైనా ఒక కిలోమీటర్ అర కిలోమీటర్ తక్కువ వస్తే ఎన్ఆర్జీఎస్ ఫండ్ కింద ఆ రోడ్డు పూర్తి చేస్తామని కూడా సభాముఖంగా పత్రికా విలేకరుల ముఖంగా చెప్తున్నాం. మరి ఇవన్నీ డెవలప్మెంట్ కాదా? అదేవిధంగా మళ్ళా పదహారు పన్నెండు ఒక ఆరు పద్దెనిమిది కోట్లు, ఈ మూడు కోట్లు, ఆ రెండు కోట్లు ఇరవై మూడు కోట్లు కాక దేవరగట్టుకి అవతల నుంచి తాండా కొత్తపేటకు పోవాలంటే అక్కడ మసూది ఉంది కింద దిగేది, దాన్ని కూడా కోటి రూపాయలు శాంక్షన్ చేసిన ఘనత కూటమి ప్రభుత్వం కూడా. అదేవిధంగా నెడికి తాండా అప్రోచ్ రోడ్డు దాన్ని కూడా యాభై లక్షలు ఇచ్చారు. అదేవిధంగా ప్రత్యేకంగా మా కపట్రాలు కూడా అడిగితే పదహైదు లక్షలు ప్రత్యేకంగా ఇవ్వడం జరిగింది. మరి ఇన్ని అభివృద్ధి చేస్తూ రాబోయే కాలంలో నెరడికి గ్రామాన్ని కూడా రెండు ఇటుపోయి అటు వచ్చే రోడ్డు ఉంది, దాన్ని కూడా కోటి రూపాయలు త్వరలో శాంక్షన్ చేస్తున్నారు. మరి అదేవిధంగా ఈరోజు వడగుంద మండలంలో దాదాపు నాలుగు కోట్ల డెబ్బై లక్షలతో వన్నూరు క్యాంపుకు రోడ్డు వేసిన ఘనత ఈ కూటమి ప్రభుత్వం. మళ్ళీ ఆయన ఒక దిక్కు చంద్రబాబు నాయుడుని తిడతాడు, ఒక దిక్కు పవన్ కళ్యాణ్ తిడతాడు. వాళ్ళ స్థాయి ఏమి, నీ స్థాయి ఒకసారి ఆలోచించాలి. మనం ఎవరైనా ముఖ్యమంత్రి కానీ మాజీ ముఖ్యమంత్రి కానీ ఏమన్నా అనేటప్పుడు మన స్థాయి ఏందనేది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఊకే ఏదో జగన్ ముప్పు కోసం మాట్లాడితే కాదన్నా విపక్షన్న, నిజం తెలుసుకుని మాట్లాడండి. ఈరోజు మీరు రోడ్లు వేయలేదన్నా రోడ్లు వేసిన దాఖలాలు ప్రూఫ్తో చూపిస్తున్నాం, వేసే రోడ్లు చూపిస్తున్నాం. డెబ్బై ఏళ్ళుగా లేని రోడ్డు మన వన్నూరు క్యాంప్ రోడ్ వేసాం. అలాగే కడ్లమాగేని కూడా నాలుగు కోట్లతో రోడ్లు శాంక్షన్ చేసాం. అవి కూడా టెండర్ కూడా పిలిచడం అయిపోయింది, శాంక్షన్ అయినాయి. మరి ఇన్ని రకాలుగా దాదాపు ఒక నియోజకవర్గానికి ఇంత ఆర్థిక లోటు ఉన్నా కూడా దాదాపు ముప్పై ముప్పై ఐదు కోట్ల రోడ్డు శాంక్షన్ చేస్తే మీరు మాట్లాడేది ఏంటి?
రోడ్లు వేయలేదు, వడగుంద రోడ్డు వడగుంద రోడ్డు పరిస్థితి తెలుసుకుని మాట్లాడు. ఎవరు దాన్ని శాంక్షన్ చేశారు? తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో పంతొమ్మిది జన మార్చిలో శాంక్షన్ చేశాము. ఎలక్షన్ కోడ్ వల్ల ఆగిపోయింది. ఐదేళ్ళు మీరేం చేశారు? ఆ కాంట్రాక్ట్ నిర్వీర్యం చేశారు. అసలు జీరో, ఆయనకు వర్క్ చేయడానికి కూడా అవకాశం ఇలే. అలా ఇదొకటే కాదు, పది ఒక రెండు మాత్రం చేశారు. ఎందుకంటే ఆయన ఆర్థిక శాఖ మాత్రమే ఆయన చేసుకున్నాడు కాబట్టి. మరి ఇవన్నీ గుర్తుపెట్టుకుని మాట్లాడాలి. ఒకసారి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం విమర్శిస్తారు, పవన్ కళ్యాణ్ కూడా విమర్శిస్తారు. వాళ్ళు కూడా మాట్లాడడానికి ఇక్కడ సిద్ధంగా వచ్చారు ఈరోజు. మరి ఇవన్నీ కూడా మీరు ఆలోచించాలి. ముందుకు బీజేపీ వాళ్ళని విమర్శిస్తారు. కూటమి ప్రభుత్వం చేసేది ప్రజల ఆకాంక్షల కోసమే, ప్రజల కోరికల మేరకు మేము పనిచేస్తుంది తప్ప ఈరోజు ఎవరికి ఎక్కడ ఏది లేదని కూడా మేము అందరం చెప్తున్నాం. కూటమి ప్రభుత్వంలో పనులు ఖచ్చితంగా జరుగుతాయి. ఏదైతే మనం సిక్స్ ప్యాక్లో చెప్పామో అవన్నీ కూడా ఇస్తున్నాం. రైతులు కూడా ఇరవై వేలు ఈరోజు రేపు ఇస్తున్నారు. అదేవిధంగా మత్స్యకారులకు ఇచ్చారు. దాదాపు వేటకు వేలు నిషేధం ఉన్నప్పుడు పదివేలు ఇచ్చేదాన్ని ఇరవై వేలు ఇస్తున్నారు. పెన్షన్ పెంచాం, గ్యాస్ సిలిండర్ ఇస్తున్నాం, భీమ్ కార్డులు కూడా ఇప్పుడు కొత్తగా మళ్ళా ఇంక్లూడ్ చేసుకోవచ్చు ఎవరినన్నా, లేకుంటే ఎవరినన్నా డిలీషన్ చేయొచ్చు, లేకుంటే కొత్తగా అప్లై చేసుకోవచ్చు. ఈ సదుపాయాలు కూడా మీకు నిన్నటి నుంచి వచ్చినాయి, అందరూ సద్వినియోగం చేసుకున్నారు. మరి ఇలాంటి తతంగాలన్నీ పెట్టుకుని మరి ఏదో వాళ్ళ జగన్ రాసిచ్చాడు, లేకుంటే వాళ్ళ సాక్షి పేపర్ రాసిచ్చారని మళ్ళీ విద్యుత్ మోసం అని చెప్తున్నారు. ఒక చూడండి, విద్యుత్ బకాయి అంటున్నారు, విద్యుత్ పెంచాము అంటున్నారు. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు మొదట రెండు రూపాయలు చిల్లరతో కొన్నామంటున్నారు, కానీ రెండు నలభైతో కొన్నామంటున్నారు. మీరు కొనింది ఐదు రూపాయలు పన్నెండు పైసలు సాక్షి చూపిస్తున్నాం, ప్రత్యేకంగా సాక్షులు కూడా చూపిస్తున్నాం. మీరు కొనింది ఐదు రూపాయలు పన్నెండు పైసలతో. ఈరోజు గ్రీన్ ఎనర్జీని యాక్సిస్ కంపెనీతో మేము ఒప్పందం చేసుకుంటే నాలుగు రూపాయలు అరవై పైసలతో. దీనివల్ల ఎంత ఆదా అవుతుంది ప్రభుత్వానికి అనేది కూడా చెప్తా. ఇప్పుడు విద్యుత్ దానికి వద్దాం. విద్యుత్ శాఖపై జన జగన్ తప్పుడు ఆరోపణలు. వైసీపీ ప్రభుత్వంలో యూనిట్కి తొమ్మిది రూపాయలు తొమ్మిది పాయింట్ ముప్పై పైసలతో కొనుగోలు. యాక్సిస్ ఒప్పందం రైతులు ఉపాధి, యువకులు ఉద్యోగాలు గత ప్రభుత్వం ఐదేళ్లలో తొమ్మిది సార్లు పెంచిన ఘనత వాళ్ళదే, విద్యుత్ ఛార్జ్ పెంచిన ఘనత. వైసీపీ హయాంలో లక్ష ఒకటి పాయింట్ ఇరవై తొమ్మిది లక్షల కోట్లకి కోట్ల రుణభారమైంది. అవినీతి సొమ్ముతో ఏర్పడిన Sakshi print media Y C P party తప్పుడు తప్పులు పట్టించేందుకు ఇప్పుడు పదే పదే తప్పుడు రాత రాస్తున్నారు. ఇంధన శాఖ మంత్రి కూడా దీనికి ఇచ్చారు, అది కూడా నేను తెచ్చా. మేము సాక్షి పక్కా ఎవిడెన్స్ లేనిది తెలుగుదేశం కానీ కూటమి నాయకులు కానీ ఏం మాట్లాడు. ఈరోజు ఇంధన శాఖ మంత్రి చెప్పారు వైసీపీ.
ఈ సభకు రావడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ప్రజా దర్బార్, ప్రజల సమస్యల కోసం కూటమి ప్రభుత్వం నిర్వహించే ఇలాంటి సభ ఇలాంటి సభకు రావడం, అలాగే గౌడ్ అన్న గారు అయితేనేమి, నారాయణ అన్న గారికి, గిరిగౌడ అన్న గారికి అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇక్కడ వచ్చిన టీడీపీ నాయకులకు, జనసేన నాయకులకి మా హృదయపూర్వక స్వాగతం. ప్రజా దర్బార్ నిర్వహించి సమస్యలు సమస్యల కోసం కూటమి ప్రభుత్వం ఎల్లవేళలా అండగా ఉంటూ వైసీపీ ప్రభుత్వంలో జరిగిన అన్యాయాల్ని అరికడుతుందనే భయంతో ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఇక్కడ ఏదో పదకొండు సీట్లు ఎక్కడో సీట్ వచ్చింది వాళ్ళ అదృష్టం మేరకు, వాళ్ళ స్థాయిని మర్చిపోయి పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని విమర్శించే స్థాయికి వెళ్తున్నారు. అసలు పవన్ కళ్యాణ్ గారు గ్రామ పంచాయతీ శాఖ మంత్రి అయినప్పటి నుంచి, ఆయన డిప్యూటీ సీఎంగా బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి ఆయన చేసిన అభివృద్ధి పనులు అయితేనేమి, ఇప్పుడు వరకు ఎక్కడ రోడ్లు లేని చోట ఆయన రోడ్లు వేయించాడు. అలాగే గ్రామ సభలు ఒకేసారి అన్ని గ్రామ సభలు నిర్వహించి రికార్డు స్థాయిలో చేశాడు. ఇలాంటి వ్యక్తిని విమర్శించే స్థాయి మీకు ఉందని ఫస్ట్ మేము ప్రశ్నిస్తున్నాము. మీరు ఏం చేశారు ఐదేళ్ళలో? మీరు చేసింది ఏం లేదు. మీరు ఐదేళ్ళలో వేయలేని రోడ్లు పది నెలల్లో వేసి చూపించారు కూటమి ప్రభుత్వము. ఇప్పుడు మీరు చేసిన దౌర్జన్యాల్ని, అక్రమాల్ని ఎండగట్టడానికి ప్రజా దర్బారు పెట్టాలని మీకు భయం స్టార్ట్ అయిపోయింది. అందుకే ఇష్టం వచ్చినట్టు ఏదో మీ నోటికి వచ్చింది మీరు మాట్లాడుతున్నారు తప్ప ఒక్కదానికైనా ప్రూఫ్ ఉందా మీ దగ్గర? ఊరికే మాట్లాడుతున్నారు, ఏదో మైక్ ఉంది మాట్లాడేయాలి, పైన మెప్పు పొందాలి, ఇది ఒక్కటే మీకు అలవాటు అయిపోయింది. దయచేసి ఇలాంటివి తగ్గించుకొని ప్రజా మిమ్మల్ని ప్రజలు గెలిపించిండేది ప్రజా సమస్యలు పట్టించుకోవడానికి. ఇప్పటి నుంచైనా కొద్దిగా ప్రజా సమస్యలు పట్టించుకొని ప్రజలకు ఏం అవసరమో అది చేసేయడానికి చూడండి. కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి పనుల్లో సహకరించడానికి ప్రయత్నించండి. మీకే మీ టైం అయిపోయిందని మీకు అర్థమైపోయింది. నెక్స్ట్ పదేళ్ళైనా కూటమి ప్రభుత్వమే గెలుస్తుంది, కూటమి ప్రభుత్వం వస్తుంది. Thank you so much.
ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేసిన మన నియోజకవర్గం ఇన్ఛార్జ్ వీరభద్ర గౌడన్న గారు, మన కూటమి ప్రభుత్వంలో జనసేన సంబంధించిన నాయకులు, బీజేపీకి సంబంధించిన నాయకులు, ఇక్కడికి వచ్చిన మీడియా వాళ్ళకి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఇక్కడ మన మొన్న ఏడవ తేదీ ఆయన జెడ్పీటీసీ ఇరుపాక్ష ఎమ్మెల్యే అయినట్టున్నాడు. ఇప్పుడు ఎమ్మెల్యే ఇరుపాక్షి ఆయన ఎందుకు జెడ్పీటీసీ అయినానంటే ఆయనని ఆలూరు నియోజకవర్గంలో ప్రజలు యాడో నక్కతాకు దొక్కొచ్చినట్లున్నాడు ఆయన ఇరుపాక్షి ఎమ్మెల్యేని చేసినారు. కానీ ఆయన ఇప్పటికీ జెడ్పీటీసీగానే అనుకుంటున్నాడు ఆయన. ఎందుకు ఈ మాట అంటున్నానంటే ఆలూరు సొందుల్లోన చిప్పగిరి సొందుల్లో మాత్రమే ఆయన తిరుగుతున్నాడు. అయ్యా ఇరుపాక్షి, నిన్ను ఎమ్మెల్యేని చేసిండేది కూటమి ప్రభుత్వాన్ని తిట్టే కాదయ్యా నిన్ను చేసిండేది. నువ్వు ఏమైనా చేయాలనుకుంటే అసెంబ్లీకి పోయి అసెంబ్లీలో కూర్చొని అభివృద్ధి గురించి పోరాడితే నిన్ను ఒక ఎమ్మెల్యే అంటారు. అంతేగాని మైకులు ముందు పెడితేనే ఫ్యాక్షన్ని ప్రోత్సహించే విధంగా రెచ్చిపోయి మాట్లాడతావు. మనము నువ్వు నేను ఇద్దరు వైఎస్ఆర్సీపీలోనే ఉన్నాం. ఐదు సంవత్సరాలు మనం ఆలూరు నియోజకవర్గంలో ఏం పీకినామని చెప్పి నేను అడుగుతా.
అది కూడా అది కూడా ఒక బీసీ కమ్యూనిటీకి చెందిన మన మంత్రి జయరామన్న బీసీకి చెందిన వ్యక్తి కాబట్టి నీకు కానీ నీ మండలం కానీ అన్న మండలం కానీ ఎక్కడన్నా అభివృద్ధి మేము మనం ఏమైనా చేసినామా అని అడుగుతున్నా. ఎందుకు జయరామన్నకి అయితేనేమైంది, బీసీ అని చెప్పి ఒక బోయోనికి యాదో ఒకటి ఉండాలని చెప్పి మంత్రి పదవి పారేసినారు అంతే. ముందొక జీపు వెనకో జీపు ఇచ్చినారు. అదే డోనుకు పోతే అదే బుగ్గన రాజారెడ్డి రెండు వేల ఏడు వందల కోట్లతో అభివృద్ధి చేసుకున్నాడే. ఈరోజు నువ్వు ఒక బీసీ నాయకుడు అని చెప్పి నేను ఆలూరు నియోజకవర్గ ప్రజలు గెలిపిస్తే ఇక్కడ నాతో బాంబులు ఉన్నాయి, కొడవేండ్లు ఉన్నాయి, చూస్తాను పేస్తానని చెప్పి దరిద్రం కూతురు కూసుకండి నియోజకవర్గంలో తిరుగుతుండవు. నువ్వు చేయాల్సినది అది కాదయ్యా. మా కూటమి ప్రభుత్వము ఒక వచ్చిన ఒక నెల లోపలే ఇప్పుడు ఇక్కడ ఈ నియోజకవర్గంలో ప్రతి మండలానికి రెండు కోట్లతో సీసీ రోడ్లు వేసిన ఘనత ఏదంటే ఒక కూటమి ప్రభుత్వం అని చెప్పి ఈరోజు సభాముఖంగా తెలియజేస్తున్నా. ఇప్పుడు ఆయన గ్రామంలో ప్రతి ఇప్పుడు చిప్పగిరిలోనే చూసినావు నువ్వు, చిప్పగిరిలోనే నలభై లక్షలతో చేసినారు. ఈరోజు చిప్పగిరి మండలంలో కూడా నీకు అంటే నువ్వు నువ్వు ఎమ్మెల్యేకి నువ్వు చెప్పేదా జెడ్పీటీసీకే నువ్వు తక్కువ, ఎమ్మెల్యేకి ఇచ్చినారు కాబట్టి నీకు ఏం తెలుస్తుంది? లెక్కల మాస్టర్ మాదిరి లేనిపోని లెక్కలు చెప్పుకొని తిరుగుతుంటావు అంతే. పదకొండు వేల కోట్లు పన్నెండు వేల కోట్లు అని చెప్పి నోటికి వచ్చినట్లు మాట్లాడతావు. నోరు అదుపులో పెట్టుకొని ఒక ప్రజానాయకుడిగా నువ్వు ఒక శాసనసభ్యుడిగా నిన్ను ఎన్నుకున్నారు కాబట్టి ఏది మాట్లాడినా అభివృద్ధి విషయంలో మాతో పాటు కలిసిరా. మేము ఎప్పుడూ అభివృద్ధి కోసము ఆలూరు నియోజకవర్గంలో ప్రజల కోసము మేము పనిచేసే సిద్ధంగా ఉంటాం. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే పవన్ కళ్యాణ్ సార్ని ఏమంటావు, నీ నోటికి వచ్చినట్లు మాట్లాడతావు. ఈరోజు పంచా పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉంటూ మన రాష్ట్రంలోనే దేశంలోనే చరిత్ర సృష్టించిన నాయకుడు ఎవరంటే ఒక పవన్ కళ్యాణ్ సార్ అని చెప్పి ఈరోజు సభాముఖంగా తెలియజేస్తున్నా. ఈరోజు మన దేశంలోన పాకిస్తాన్కి మన ఇండియాలోని ఎంతమంది నష్టపోతున్నారనే మాటలు మాట్లాడే ఎంతోమంది రాజకీయ నాయకులు అక్కడ దృష్టి పెట్టి వాళ్ళ కోసం ఎన్నో ఎంతో మందిని పోరాడుతూ వాళ్ళకి మంచి మంచి జరగాలని చెప్పి చూస్తుంటే నువ్వు మాత్రము ఈ గల్లీల్లో తిరగకుండా ఇక్కడ గల్లీల్లో గలాట్లు పెట్టాలనే ఉద్దేశంతో నువ్వు ఈరోజు ఫ్యాక్షన్ ప్రోత్సహించే విధంగా చేస్తున్నావు. ఈరోజు చెప్తున్నా విరూపాక్ష గారు, నీకు ఏదైనా ఉంటే మా గౌడ్ సార్ చెప్పిన విధంగా, గౌడని చెప్పిన విధంగా వాస్తవాలతో ముందుకు రా, నిజాలు ఒప్పుకుంటాం. అంతేగాని అవాస్తవాలతో నువ్వు వస్తే మాత్రము ఇక్కడ ఉండే ప్రజలు ప్రతి ఒక్కటి గమనిస్తూనే ఉంటావు. ఇంకొక మాట అంటుండవు, అది సరిగ్గా అనేకం రాదు నీకు. పిల్లి కండ్లు ముచ్చుకొని పాలు తాగుతుంది, నన్ను ఎవరు చూడలేరనే మాట నీకు అనేకం రాలేదు. ఆ మాట నేను చెప్తున్నా, పిల్లి కండ్లు ముచ్చుకొని పాలు తాగుతుంది అన్నావు. ఐదు సంవత్సరాలు మనం ఆ పని చేసింది వైఎస్ఆర్ గవర్నమెంట్లో ఉండి కండ్లు ముచ్చుకొని పాలు తాగుతూ జనాలు మనల్ని ఎవరు గమనించలేదని చెప్పి మనం చేసిండే అరాచకాల్ని అక్రమాల్ని ఎండగట్టి పదకొండు సీట్లకే పరిమితం చేసినారని గుర్తుందా విరూపాక్షి నీకు?
కానీ ఆ ఆ పదం తెచ్చి టీడీపీ వాళ్ళకి టీడీపీ మాకి రుద్దుతావు నువ్వు. ఇది ఎక్కడన్నా న్యాయం ఉందా? ఇది వచ్చిన పదకొండు నెలల్లోనే పదకొండు నెలల్లో ఈ రాష్ట్రంలో ఎవరినైనా అడుగు, అభివృద్ధి అనేది ఎవరు చేస్తున్నారంటే ఒక కూటమి ప్రభుత్వానికే సాధ్యమని చెప్పి ఈరోజు ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం మేమంతా. ఈరోజు మీ నాయకుడు ఏ రోజైనా హంద్రీనీవా మీద వచ్చి హంద్రీనీవా పరిశీలించిన దాఖలాలు ఎక్కడ ఎక్కడైనా ఉండావా అని చెప్పి నేను అడుగుతున్నా. ఎప్పుడు చూసినా కానీ లిక్కర్ పైన కమిషన్ కోసము, ప్రాజెక్టుల పైన కమిషన్ కోసమే పోరాడినాడు. మూడు రాజధానులు అని చెప్పి ఆ కమిషన్ల కోసమే పోరాడి వైజాగ్లోన ఐదు వందల కోట్లు ఎవరు అబ్బు సొమ్మని చెప్పి అక్కడ ప్యాలెస్ కట్టించుకోవాలని చెప్పి చేసినాడని చెప్పి మీ మీ నాయకుడిని నువ్వు నీ నీ ద్వారా అడుగుతున్నాను నేను. ఈరోజు చంద్రబాబు నాయుడు సార్ గారు ఈరోజు మన వజ్రకరూరు అయితేనేమింది, ఛాయాపురం అయితేనేమింది, మన హంద్రీనీవా లింక్ రోడ్లో ఛాయాపురంతో కూడా మనకు తూము ఏర్పాటు చేయాలని చెప్పి ఈరోజు జయరామన్ను కూడా నేను రిక్వెస్ట్ చేసుకోవడం జరిగింది. ఎందుకంటే ఛాయాపురంతో తూము ఏర్పాటు చేస్తే మన గుమ్మనూరు మీదుగా చింతకుంట వరకు మనకి పదహైదు వేల ఎకరాలకి నీటి సాగులోకి వస్తుందని చెప్పి ఉద్దేశంతో ఈరోజు నేను జయరామన్కి ప్రత్యేకంగా కూడా చెప్పి, అన్న మీ వంతుగా అక్కడ తూము ఏర్పాటు చేయండి, గుంటకల్లో కానీ జీరో బై జీరో దగ్గర కానీ మీ తూము ఏర్పాటు చేసే విధంగా చేసే విధంగా చేయండి. మా గౌడన్న ఇద్దరు కలిసి వచ్చి ఆ తూము ఏర్పాటు చేసి మా మండలంలో రెండు మూడు మండలాలకి మంచి భవిష్యత్తు ఇచ్చిన వాళ్ళు అవుతారని చెప్పి నేను ఈ రోజు కూడా చెప్పడం కూడా జరిగింది. అంతేగాని ఈరోజు ఒక నాయకుడు చంద్రబాబు నాయుడు అక్కడ వచ్చింటే పోరాడేవాడైతే నువ్వేమన్నా పోయి అర్జీలు ఇచ్చి పోరాడాలి. కానీ ఎవరు ఏమిటో ఎవరి గురించి ఏం మాట్లాడాలా, ఎవరి గురించి ఏం లేదని చెప్పి పదకొండు మందిలో పది మంది ఊరికే ఉండారు నాయన. నీకు ఇంకోటి పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి అంటే ఊరికే ఉన్నాడు. మీ నాయకుడు దగ్గరలోనే జైలు పోయేది వచ్చింది అప్పుడే. నీకు కూడా ఇట్లాంటి మాట్లాడకుండా పోతే ప్రతి స్టేషన్లో నీ మీద కేసులు పెట్టి నేను అక్రమాలు నువ్వు నీ కేసులు పెట్టి నువ్వు దుర్భాషలు ఆడుతున్నావు అని చెప్పి నేను కేసులు పెట్టి నేను జైలు పంపించే రోజుకు దగ్గరికి వస్తున్నావు అని చెప్పి ఈరోజు సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఇలాంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మన వీరభద్ర గౌడానికి నమస్కారాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నా.
హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఏమైనా సూచనలు ఉంటే ఇవ్వండి. అలాగే ఫేస్బుక్లో నా వాల్మీకి సుధాకర్ అన్న పేజ్ని ఫాలో అవ్వండి, నాకు సపోర్ట్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. నమస్తే.